సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలం నుంచి కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి మహిళని పలకరించి వాళ్ళకి ఏం అందుతున్నా ఏముంది లేదు, మనం ఎలక్షన్లో హామీగా ఇచ్చిన 6 పథకాలు కూడా వాళ్ళకి చేరుతున్నాయా లేదా, వాళ్ళ ఇబ్బందులు ఏంటనే తెలుసుకోనే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. అలాగే ఇక్కడున్న వార్డు ప్రెసిడెంట్లు కావచ్చు, టౌన్ ప్రెసిడెంట్లు కావచ్చు, అలాగే బూత్ ఇన్ఛార్జ్ క్లస్టర్ అందరూ కూడా ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా మమేకమయ్యి దాదాపుగా ఇది మూడో రోజు, 3 రోజుల నుంచి కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ముఖ్యంగా మన భీమవరం పట్టణంలో చాలా చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకుని, ఎందుకంటే నిన్న మొన్న చాలామంది మహిళలు మేము కలవడం జరిగింది, ప్రతి ఇంటింటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు ఈ సంవత్సర కాలంలో కనెక్షన్ 3000 ఉన్నది 4000 చేశారు. అలాగే గ్యాస్ సిలిండర్ ఉచితంగా వస్తుంది. తల్లికి వందనం అనే పేరుతో ఒక బిడ్డ ఉన్నా, ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా సరే 15,000 కాడికి పడుతున్నాయి అని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నారు. అదేవిధంగా మరి ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రావాలని ప్రతి మహిళ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మోగల్లోనే ఆయన జన్మించారని మన చరిత్ర చెబుతుంది. మన్య వీరుడు, అలాగే దాదాపుగా ప్రజల మనిషి, ఆ మహావీరుడి వేళ 128వ జయంతి మనం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్యంగా మన గౌరవ ప్రధానమంత్రి జాతీయ స్థాయిలో ఇది జీవో ఇవ్వడం జరిగింది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజున ప్రత్యేకించి ఒక జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క కార్యకర్త, అభిమాని ప్రతి ఒక్కళ్ళు కూడా మమేకమై ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు
సెల్ ఎలా తీసుకురండి.
ఓకే అండి, మాట్లాడండి.
చదువుకునే పిల్లలు
గ్యాస్ సిలిండర్ పడుతున్నాయి.
అలాగే
ఇప్పుడు ఎమ్మెల్యే
అదే
ఎమ్మెల్యే గారు
ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలి.
పిల్లలు ఉన్నారో చదువుతుంది. వీడో పెన్షన్
అలాగే వస్తాను.
సంవత్సరం పరిపాలన మరి చంద్రబాబు నాయుడు గారు నువ్వు చెప్పింది నువ్వు బాగా అడిగేసావు కానీ మమ్మల్ని. నమస్తే అమ్మ, బాగున్నారా? ఈయన అంటే వస్తుంది రాశారు రోజు
పెట్టాలి క్యాన్సర్.
అలా చెప్పకూడదు.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్
అంటే పెద్దోళ్ళు ఉండడం వస్తుంది.
స్పందన వచ్చింది మీకు.
వచ్చే నెలలో మీకు అది సంవత్సర కాలంగా పరిపాలన ఎలా ఉంది?
సంవత్సరంలో అన్ని పథకాలు ఉన్నాయి. మీ గడప గడపకి వెళ్ళి మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకుని ఈ పరిపాలన ఎలా ఉంది, బాగుందా లేదా యాప్లో మీకు ఫార్వర్డ్ చేస్తారు. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తుంది ఆ విషయం అంతా కూడా.
సార్ ఒకసారి ఫోటో సార్. సార్ చూడండి మేడం గారు, ఇలా చూడండి సార్.
చెప్పారని చెప్పారు, మాట్లాడారని.
మేడం గారు చెప్పారు, బాగవుతాయి.
ఇవి అవుతాయండి అన్ని. స్ట్రైక్లో ఉన్నారండి వాళ్ళు.
పట్టుకెళ్తాను, సైకిల్ వెళ్దాం.